ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురువే నమః. జై చంద్రయ్య స్వామి సద్గురువే. ఎంచి ఎంచి పూజలెన్ని చేయగనేమి భక్తి లేని పూజ ఫలము లేదు. కన్న పూజ చేయు కారణమెరుగుడి విశ్వదాభిరామ వినురవేమా. ఎంచి ఎంచి పూజలెన్ని చేయగనేమి భక్తి లేని పూజ ఫలము లేదు. కన్న పూజ చేయు కారణమెరుగుడి విశ్వదాభిరామ వినురవేమా. మనము కోరి కోరి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు నోసినా, ఎంత ఎన్ని పుణ్యస్థలాలకు తిరిగినా కన్న పూజ చేయనటువంటి ఆ కన్న మా మాతాపితృలకు పూజ చేస్తే వచ్చే భక్తిని తెలుసుకోండి నాయన. భక్తి లేని పూజ ఫలము లేదు అంటే మనస్సు నిశ్చలంగా నిలిపి చేసేటువంటి భక్తి లేకుండా పూజ చేస్తే ఏమి ఫలము లేదని వేమన గారు చెప్పారు. ఎంత కడుగనోరు ఎంగిలిపోవునా, ఆకృతములీడు నోరు అదియు నోరే. అనుదినంబు చూడ అనృతమాడడి నోరు నోరుగాదు క్రింది నోరు వేమా. ఎంత కడుగనోరు ఎంగిలిపోవునా, యాకృతములీడు నోరు అదియు నోరే. అనుదినంబు జూడ అనృతమాడడు నోరు నోరే. నోరుగాదు క్రింద నోరు వేమా. నోరు ఎంత కడిగినా ఎంగిలి అనేటువంటిది, లాలాజలం అనేటువంటిది మన నోట్లోనే ఉంటుంది కాబట్టి అది ఎంగిలి నోరే నాయన. అట్లాగనే అబద్ధాలు ఆడేటువంటి నోరు ఎంత మంచి చెప్పినా కానీ అది అబద్ధమే ఉంటుంది కాబట్టి అది నోరు కాదు అని వేమన చెప్తాడు. నోరు కాదు క్రింది నోరు వేమా.
ఆ విధంగా వేమనాచార్యులు చెప్పిండు. ఎంత కరువైనా ఎంగిలి అన్నంబు పరులకేడడు ధర్మ పరుల జోడా, భూమి ఎంగిలైన పుల్లాకు నాకెడి శ్వానమై పుట్టుదురు జగతి వేమా. ఎంత కరువైన ఎంగిలన్నంబు పరులకేడడు ధర్మ పరులు జూడ, భూమి ఎంగిలైన పుల్లాకు నాకెడి శ్వానమై పుట్టుదురు జగతి వేమా. ఎంత కరువైన ఎంగిలన్నంబు పరులకేడడు ధర్మ పరులు జూడా, భూమి ఎంగిలైన పుల్లాకు నాకెడి శ్వానమై పుట్టుదురు జగతి వేమా. ఎంత కరువొచ్చినా ఎన్ని ఇబ్బందులు పడినా ఎంగిలన్నము ఇతరులకు పెట్టకూడదు నాయన. ధర్మపరులు ఆ విధంగా చెయ్యరు. అట్లు పెట్టిన ఎడల ఈ భూమి మీద కుక్కలై పుడతారని ఆ యొక్క వేమనాచార్యులు చెప్పారు. ఎంత చదువు చదివి ఏ నీతి విన్నను హీనుడవగుణంబు మానడెందు, బొగ్గు పాలుగడుగా పోవు నామలినంబు విశ్వదాభిరామ వినురవేమా. ఎంత చదువు చదివి ఏ నీతి విన్నను హీనుడవగుణంబు మానడెందు, బొగ్గు పాలుగడుగా పోవు నామలినంబు విశ్వదాభిరామ వినురవేమా. ఎంత చదువు చదివినా ఎన్ని నీతులు విన్నా హీనుడు అంటే దుష్టగుణములు కలవాడు, అతని గుణములు మానడు. అది ఎట్లనినా బొగ్గును పాలతో కడిగి కడిగి ఎంత కడిగినా ఆ బొగ్గు రూపము మారదు కదా అని ఆ యొక్క వేమనాచార్యులు చెప్పినారు. ఎంత చేసి చేసి ఏ పాటు పడినను రాచమూక నమ్మరాదు సుమ్మా, పాము చెలిమి విడుమ పదివేలు వచ్చినా. ఎంత చేసి చేసి ఏ పాటు పడినను రాచమూక నమ్మరాదు సుమ్మా, పాము చెలిమి విడుమ పదివేలు వచ్చిన విశ్వదాభిరామ వినురవేమా.
ఎంత చేసి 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 ఏ పాటు పడినా గాని రాజు స్నేహము పాము స్నేహము ఒకటేనన్నారు. కనుక ఈ స్నేహము పనికిరాదని వేమనాచార్యులు చెప్పినారు.